గురువుగారు, మార్చి ఇరవై తొమ్మిదిన శని సంచారం ఉంటుందని ఇక్కడ పండితులందరూ చెప్పడం జరిగింది. అలాగే షష్టగ్రహ కూటమి ఏర్పడి మేన రాశిలోంచి శని శని భగవానుడు మిగతా ఆరు రాశుల్లోకి చేరతాడు. అలా షష్టగ్రహ కూటమి ఉంటుందని చెప్పి దానివల్ల మిగతా రాశులు కొన్ని కొంతమందికి లాభాలు, కొంతమందికి కొంతమందికి లాభాలు లేకపోవడం ఇలా ఉంటుందని ఇక్కడ పండితులు చెప్పుకొచ్చారు. అయితే మనకి తిరునల్లారులో ఉన్న అర్చకులు కానీ ఆలయ సిబ్బంది కానీ ఏమన్నారంటే, శని సంచారం అసలు ఉండదు, మార్చి ఇరవై తొమ్మిదిన శని సంచారం అనేదే ఉండదు అని అంటున్నారు. దీంతో ప్రజలకి అది నమ్మాలా, తిరునల్లారులో శనీశ్వర ఆలయంలో సిబ్బంది చెప్పింది నమ్మాలా, లేదంటే ఇక్కడ మన పండితులు చెప్పుకొస్తుంది నమ్మాలా అనే చిన్న డైలమాలో ఉన్నారు. మీరు దాని గురించి ఏమైనా విశ్లేషించి చెప్పగలుగుతారా?
నమస్కారం. మార్చి ఇరవై తొమ్మిదిలో కారైకల్ తిరునల్లారు శని భగవాన్ గుడికాడ ప్రతి ఒక్క జనం వస్తుంటారు, పోతుంటారు. అయితే మన హిందూ ధర్మం ఏడాడు ఉందో అంత దూరం దాకా మన హిందూ భక్తులు పోతూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. కాకపోతే వాళ్ళకి నచ్చింది మనం చేయాలంటే మనం చేయలేం. ఇప్పుడు దశలు నాలుగు భాగాలు, నాలుగు తీర్పు తిరుగుతూ ఉంటుంది సృష్టికర్త. అంటే ఇప్పుడు మన పక్కన తెలంగాణలో ఉందంటున్నాం, నేను కూడా ఉందంటున్నా. శని భగవానం మార్చి ఇరవై తొమ్మిదిలో ఉంది, దాంట్లో అభ్యంతరం లేదు. కాకపోతే ఇప్పుడు మీరు అడిగేటట్టుగా దాంట్లో కొన్ని కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి. అట్లని చెప్పి ఒక్కరికి కష్టం వచ్చింది తప్పి పది మందిని ఆయన చూసి భయపడిపోలేరుగా. ఒక్కరు నడిచింది బాట కాదు, వంద మంది నడిచింది బాట. అట్లక్క శని సంచారం ఉంది
ఎక్కువ మంది ఎక్కువ మంది పండితులు చెప్పేది మనం నమ్మాలంటారా?
అంతేగా. ఇప్పుడు నేను ఇందాక అన్నట్టుగా ఒక్కరు నడిచింది బాట కాదు, ఒక్కరు చెప్పింది మాట కాదు. వంద మంది చెప్పిన మాట సక్సెస్ అయితా, ఒక్కరు చెప్పిన మాట సక్సెస్ అయితా, వంద మంది చెప్పిన మాట సక్సెస్ అయితే, వంద మంది నడిచిన నడకే అది బాట అంటారు, అది రోడ్డు అంటారు.
ఇప్పుడు ఎక్కువ మంది పండితులు ఆ శని సంచారం ఉంటదని చెప్తే అది మనం ఫాలో అవ్వాలి.
అంతే
లేదంటే ఒకవేళ ఎక్కువ మంది పండితులు మెజారిటీ జనం మెజారిటీ పండితులు కానీ జ్యోతిష నైపుణ్య నిపుణులు కానీ లేదు శని సంచారం మార్చి ఇరవై తొమ్మిది లేదంటే అది మనం నమ్మాలి.
అంతే అంతేగా.
మరి ఈ లెక్కన మన మన తిరునల్లారు ఆలయ సిబ్బంది చెప్పింది వేరే అవుతుంది కదండి.
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు తమిళనాడు కాబట్టి అక్కడ ఉండోళ్ళు లేదు అని అంటే మనం చెప్పలేం. మరి ఇక్కడ మన తెలంగాణ నుంచి ఆంధ్ర నుంచి తిరునల్లారు పోగలుగుతామా? ఎందుకంటే వాళ్ళు తాళం వేసారు, వాళ్ళు తాళం వేసిన తర్వాత మనం పోలేము. అట్లక్క మార్చి ఇరవై తొమ్మిది ఉంది. అయితే అక్కడ సీఎం వచ్చి రంగస్వామి పాండిచ్చేరి, అది ఉండేది వచ్చి కారైకల్ తిరునల్లారు. అక్కడున్న సీఎం, అక్కడున్న గవర్నర్ వాళ్ళు ఒక టైం పెడితేనే అది సంచారం ఉంది, మనం పోగలుగుతాం. వాళ్ళు మూసిన తర్వాత మనం పోలేం. కాకపోతే మన ధర్మం ప్రకారంగా ఉంది, పోవచ్చు, దర్శనం చేయవచ్చు, రావచ్చు.
ఇంకా ఇదేంటి తిరునల్లారు టెంపుల్ గురించి మీకు ఏమైనా వి- విశేషాలు తెలుసా? ఆలయ సిబ్బందిని మనం వాళ్ళు చెప్పే మాటలు ఎంతవరకు నమ్మచ్చు? ఆ ఆలయ ప్రతిష్ఠ గురించి ఏమైనా చెప్తారు?
అయితే ఆలయం కాడ నేను ఉన్నా కారైకల్, అక్కడి నుంచి పైన ఫ్లైట్ పోయిందనుకో, ఆ ఫ్లైట్ కూడా ఆకాశం ద్వారా గుంజుతుంది. అక్కడ అక్కడ పవర్ఫుల్ ఏంటంటే శని భగవాన్ అక్కడ శాస్త్రానికి ఉన్నాడు. తిరునల్లారు ఫ్లైట్ అక్కడి నుంచి పైనుంచి పోలేదు. అట్లక శని భగవాన్ అనేది ఇప్పుడు మనం ఒక స్నానం చేసామనుకో, ఒక డ్రెస్ అక్కడ ఇసిపెట్టాలి. ఇసిపెట్టి మన శని పోయినట్టుకోవాలి. సృష్టికర్త అందరినీ ఆ శని భగవాన్ పడతాడు. కాకపోతే మనం కూడా శని భగవాన్ పోవాల్సిన కారణం ఏంటంటే, కాశీకి పోయినా శని తప్పదంటారు చూసావా, అట్లాగా శని భగవాన్ అనేది గొప్పవాడు. ఆయన రథం కాకి, ఆయన శాశ్వతమైన దేవుడు. మాట్లాడితే మాట్లాడతాడు, సాయం అడిగితే చేస్తాడు. చాలా వ్యక్తిగతంగా నేను చూసినోడిని, కార్యకర్తలు ఉన్నోడిని. తిరునల్లారు భగవాన్ గొప్పవాడు.